మోడీ నిరంకుశ పాలనతో భారతదేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని సిపిఐఎంఎల్ ప్రజాపంథ రాష్ట్ర కార్యదర్శి రంగారావు ఆరోపించారు. దేశంలోని అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసిన మోడీ ప్రభుత్వం తెలంగాణ రైతులకు సరిపడా యూరియాను కూడా అందించలేకపోతుందని విమర్శించారు. గురువారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కట్ట రమతో కలిసి రంగారావు మాట్లాడారు. భారతదేశంలో ఎన్నికల కమిషన్ పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ప్రధాన ప్రతిపక్ష నేత లేవనెత్తిన ప్రశ్నలకు కూడా భారత ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పకుండా దాటవేత, బెదిరింపు ధోరణితో వ్యవహరిస్తుండడం సరైంది కాదని ఖండించారు. మోడీ ప్రభుత్వం దేశంలోని అన్ని స్వతంత్ర సంస్థలను తన గుప్పిట్లో పెట్టుకుని వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తుందని విమర్శించారు. భారతదేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని, ప్రశ్నించే గొంతులను సైతం లేకుండా చేసేందుకు మోడీ ప్రభుత్వం పనిచేస్తుందని మండిపడ్డారు. ఈ నేపథ్యంలో బలమైన పోరాటాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. తెలంగాణ రైతులకు సరిపడా యూరియాను కేంద్రం వెంటనే కేటాయించి సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేయాలని కోరారు.
Rangarao, C P I M L mass line Prajapantha. Modi B J P ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని చేజిక్కించుకుని ప్రతిపక్షాన్ని లేకుండా చేసి ఒక ఫ్యాసిస్టు రాజ్యాన్ని హిట్లర్ లాగా స్థాపించాలని ప్రయత్నం చేస్తుంది. ఎన్నికల్లో అధికారం రావడానికి కూడా అన్ని మ్యానిపులేషన్స్ తోటి అధికారంలోకి వచ్చి తన రహస్య ఎజెండాని బహిరంగంగా అమలు చేయడానికి పూనుకుంటుంది అనేది ఇటీవల జరిగిన అనేక సంఘటనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈడీ నుంచి సిబిఐ దాకా, ఎన్ఐఏ నుంచి ఇతర వ్యవస్థల దాకా, అట్లాగే ఎన్నికల వ్యవస్థ నుంచి ఈసీఈ నుంచి న్యాయ వ్యవస్థ దాకా మొత్తం తన జేబు సంస్థలుగా మార్చుకుంటూ ఈ దేశ రాజ్యాంగాన్నే, మౌలిక స్వభావాన్నే మార్చి వాటన్నిటిని పారదర్శకంగా లేకుండా చేయాలనేటువంటి కుట్రపూరితమైనటువంటి వైఖరి, విద్వేషపూరితమైనటువంటి వైఖరి, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైనటువంటి వైఖరి, భారత రాజ్యాంగాన్నే ఉన్నటువంటి కనీసమైన ప్రజాస్వామిక సూత్రాలు కూడా లేకుండా చేసేటువంటి స్థితిని ఇలా కల్పిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు బీహార్లో చేపట్టినటువంటి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది ఎస్ఐఆర్ సర్ అంటారు, దాన్ని ఏదైతే ఉన్నదో ఇలా ఇలా బీహార్లో ఆరంభమైనా రేపు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అమలు చేయడంలో నాందిగా ఇలా బీహార్లో చేస్తున్నారు. బీహార్లో కేవలం రెండు నెలల ఎన్నికల ముందు సర్ని తీసుకొచ్చి ఒక నెల రోజులు నెల రోజుల లోపలనే మొత్తం సర్వే పూర్తి చేయాలని అనేటువంటిది ఏదైతే ఉందో దాని ప్రకారమే ఈరోజు సుప్రీంకోర్టులో ఇచ్చినట్టు అఫిడవిట్లు కానీ ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం అరవై ఐదు లక్షల ఓటుని తొలగించారు.
ఒక్క కొత్త ఓటు కూడా నమోదు చేసుకోలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు బీహార్ రాష్ట్రంలో ఒక్కరు కూడా లేరా అనేటువంటిది వాళ్ళ ప్రతిపక్షము, మేధావులు, ప్రజాస్వామికవాదులందరూ ప్రశ్నిస్తున్నారు. ఈ అరవై ఐదు లక్షల ఓట్లలో కూడా ఎవరైతే ఎక్కడైతే తమకు మార్జినల్ ఓట్లున్నాయో, ప్రతిపక్షం గెలిచినా కొద్ది ఓట్లతోని గెలిచినటువంటి ప్రతిపక్షం ఉన్న చోట, తాము కొద్ది ఓట్లతోని ఓడిపోయిన చోట మొత్తం ప్రతిపక్షానికి చెందినటువంటి ఓట్లని, తమకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఓట్లని పెద్ద సంఖ్యలో తమ మెజార్టీ కంటే కూడా ఎక్కువ తీసేసేటువంటి పరిస్థితి ఉన్నది. దాదాపు ఇరవై ఐదు నియోజకవర్గాల్లో తాము గతంలో గెలిచిన వాళ్ళ మెజార్టీ కంటే ఉన్న ఓట్లను తొలగించారనేటువంటిది ఇలా లెక్కలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది, కళ్ళ ముందు కనపడతా ఉంది. కాబట్టి ఇది కేవలం ఎన్నికల్లో గతంలో ఇన్ఫ్లుయెన్స్ చేసి గెలిచేటువంటి వాడు ఒకప్పుడు ముప్పై నలభై ఏళ్ల క్రితం ఇన్ఫ్లుయెన్స్ స్థితి పోయి కొంత మ్యానిపులేషన్ చేసేటువంటి స్థితి వచ్చింది. సారా పోసో కొంత నాయకుల్ని పట్టుకొని చేసేటువంటి స్థితి వచ్చింది. ఆ తర్వాత ఎన్నికల్లో రిగ్గింగ్, ఫిజికల్ రిగ్గింగ్ వచ్చింది, దొంగ ఓట్లు వేయించుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు డిజిటల్ రిగ్గింగ్ అనేటువంటిది రాజ్యం వెళ్తూ తెలియకుండానే ఎలక్ట్రానిక్ మిషన్లు ఈవీఎంలలో మార్పులు చేస్తున్నటువంటి స్థితి. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటల పోలింగ్కి, పదకొండు గంటల కౌంటింగ్కి, నలభై ఎనిమిది గంటల దాకా కూడా లెక్కలు మారుతున్నటువంటి పరిస్థితి ఉండి ఎప్పుడూ లేని విధంగా ఎన్ని సంవత్సరాలైనా ఆఖరికి లెక్కకి two percent one percent voting పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మొన్న మహారాష్ట్ర ఎన్నికలు చూసినా, హర్యానాలో ఎన్నికలు చూసినా, మొన్న జరిగినటువంటి మొన్న సంవత్సరంన్నర క్రితం జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో చూసినా మొత్తం ఓటింగ్ ప్రక్రియ అయిపోయిన తర్వాత పదిహేను శాతం ఓటింగ్ పెరిగింది, పద్నాలుగు పదిహేను శాతం ఓటింగ్ పెరిగింది. ఈ ఓటింగ్ అంతా కూడా ఎక్కడ పారదర్శకంగా లేకుండా చివరి గంటలో ఓటు వేయకుండా నిలబడేటువంటి వాళ్ళు పదిహేను శాతం మంది ఉంటారా? ఇది మౌలికమైనటువంటి ప్రశ్న. కాబట్టి ఈ విధంగా మ్యానిపులేషన్ చేయడం అనేటువంటిది ఒకటైతే, రెండోది మొన్న రాహుల్ గాంధీ ఓ ప్రతిపక్ష నాయకుడు, ఓ సుదీర్ఘకాలం ఈ దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీకి నాయకుడు, హర్యానాలో ఓటమి తర్వాత, మహారాష్ట్రలో ఓటమి తర్వాత, ఆ విధంగా బెంగళూరు సెంట్రల్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఓటమి తర్వాత అనేక మందికి అనుమానాలు వచ్చిన తర్వాత వాళ్ళు సంవత్సర కాలం పాటు ఎన్నికల లిస్టును పరిశీలించారు. ఈ సంవత్సర కాలం పరిశీలించడానికి బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలోనే సాధ్యమైంది, మిగతా అంతా కాలేదు. ఆ గవర్నమెంట్ ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఎలక్ట్రోరల్ రోల్స్ ఏదైతే ఉన్నాయో స్కానింగ్ కూడా పనికిరాదు. కాబట్టి ఆ రో ఆ రోల్ని పరిశీలిస్తే అది ఏడు అడుగుల ఎత్తున్నది ఎన్నికల లిస్టు. మనం అందరం టీవీలో కూడా చూసి ఉంటాం, పేపర్లో కూడా వచ్చింది. అది చూస్తేనే అన్ని నియోజకవర్గాల్లో ఎనభై ఐదు వేల ఓట్ల మెజార్టీ వచ్చి ఒక్క నియోజకవర్గంలోనే ఆ నియోజకవర్గం లక్షా ఐదు వేల ఓట్ల మెజార్టీ బీజేపీకి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది. అంతే. అందుకనే మొత్తం పరిశీలన చేస్తే సింగిల్ బెడ్రూమ్ ఉన్నటువంటి ఒక ప్లాట్లో ఎనభై ఓట్లు ఉన్నాయి. అందులో పోయి పరిశీలిస్తే ఒక్క మనిషి కూడా లేడు అందులో, కానీ ఎనభై ఓట్లు ఉన్నాయి.
అంతేకాకుండా భారత ఇవాళ కేంద్రంలో ఒక్క కార్పొరేట్ సంస్థలు తప్ప ఎవరూ కూడా సంతోషంగా లేనటువంటి స్థితి ఒకటి ఉంది. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వమే ఒక వ్యాపార సంస్థగా, ఉదాహరణకి ఎందుకు అట్లా అంటున్నారంటే, ఒక వ్యాపార సంస్థగా ఎందుకు వ్యవహరిస్తోందని అంటున్నానంటే, ఇవాళ పెట్రోలియం ఉత్పత్తులు ఉన్నాయి. బీజేపీ అధికారానికి రాకముందు నూట పది డాలర్లు ఏమో ఉంటే ఇవాళ యాభై, అంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల యాభై డాలర్లకు పడిపోయింది. అయినా కూడా మన దగ్గర ఏ మాత్రం రేటు తగ్గల. ప్రభుత్వం అక్కడ నుంచి ముడి సరుకుని తీసుకొచ్చి ఇక్కడ డెవలప్ చేసి దాన్ని ఇతర దేశాలకి ఎక్కువ రేటుకు అమ్ముకొని లాభాలను గడిస్తుంది కేంద్ర ప్రభుత్వం. అలాంటప్పుడు మన దేశ ప్రజలకి చౌకగా పెట్రోల్ని డీజిల్ని ఇవ్వచ్చు. కానీ ధరలు తగ్గినా కూడా ఇవాళ తగ్గించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందుకనే మేము అంటున్నాం, ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కేవలం ఇవాళ కార్పొరేట్, అట్లాగే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధానాలని అదే అడుగుజాడల్లో నడుస్తూ ఉంది. అధికారానికి వచ్చే ముందు అనేక వాగ్దానాలు చేసింది. నేను రాగానే విద్యార్థులందరూ పెండింగ్లో ఉన్నటువంటి రీఎంబర్స్మెంట్ ఇవన్నీ కూడా రద్దు చేస్తా ఇచ్చేస్తానన్నది. ఎనిమిది వే ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. దానివలన విద్యార్థులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం వల్ల యూనివర్సిటీల్లో కానీ కాలేజీల్లో కండక్ట్ చేసేటటువంటి ఉద్యోగాలకి వాళ్ళు అటెండ్ కాలేకపోతున్నారు. దానివల్ల అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ విద్యార్థులను చూడవచ్చు. అట్లాగే మేము అధికారానికి రాగానే ఆర్టీసీని మేము ఆర్టీసీ ఉద్యోగులందరినీ కూడా మేము ప్రభుత్వ సంస్థగా గుర్తిస్తాము వాళ్ళందరినీ అని చెప్పారు. అది అమలు కాలేదు. అట్లాగే మేము అధికారానికి రాగానే జర్నలిస్టులందరికీ కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులందరికీ కూడా మేము స్థలాలను కేటాయిస్తామన్నారు. అది కాలేదు. అట్లాగే ఆరు డిమాండ్స్ ఏవి ఒక్క ఉచిత బస్సు తప్ప ఏ డిమాండ్ కూడా ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత అమలు కానటువంటి స్థితి ఉంది.
ఈ విలేకరుల సమావేశంలో నాయకులు రామయ్య, శ్రీనివాస్, తోకల రమేష్, జాడి దేవరాజ్, జిందం రాంప్రసాద్, గుమ్మడి వెంకన్న, పెన్యాల రమేష్, ఆడెపు శంకర్, గొల్లపల్లి చంద్రయ్య, ఇసంపల్లి రాజేందర్, పురంశెట్టి బాబు, పుల్లూరి నాగభూషణం, గూడూరి వైకుంఠం, ఋషిపాక దేవయ్య, చిలకరాజు తదితరులు పాల్గొన్నారు.